నీ ఓడు నిన్ను వదిలేసిండు, మా ఓడు నన్ను వదిలేసిండు. ఏ రోజే ఈమె వచ్చి ఉసే వదిలేసేయండి మీ వాళ్ళని దావని నేను ఉన్నా కదా, ఏ రోజు మాట్లాడింది?
అలా తమ్ముళ్ళు
అలా
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియ.
కాదే తాగి అది ఎర్రి పుగ్గుదాన్ని వేస్తే నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు.
మెల్లగా మాట్లాడక్క, ఎందుకట్లా ఎందుకట్లా ఎందుకు?
పిచ్చి దెంగి దానికి కుట్లు పడ్డాయి. అసలు నీకు ఈయనతో ప్రాబ్లం అయితే మనం పబ్బు పోదాం.
ఆ, ఆ, ఆ.
పోదాం మా పబ్బుకి.
అవునా అవునా,
పైసలు ఉన్నాయి నా దగ్గర. పద పోదాం, రెడీ అవుతావా?
చదువుకున్నావు,
సిగరెట్ కూడా తాగుతాం,
చిల్లర చేస్తున్నారు ఏంటక్క ఇదో.
రెండు దవడలు దగ్గరకు అయితే
మెన్షన్స్ కూడా తాగుతాం.
మాటలు జాగ్రత్త మాటలు అనుకో, లైఫ్లో మొహం కూడా ఉపయోగకుండా అయిపోతావు. నాతో అసలు ఎక్కువ మాట్లాడకు, మస్తు నోరు జారుతున్నావు. నేను అన్ని తీసుకెళ్ళి శ్రీగడ ముందు రిషిగడ ముందు పెట్టి గుద్ద అలగట్టు.
Hey guys, welcome back to our channel Gully Poris.
కొంచెం మెల్లగా మాట్లాడొచ్చు, ఎందుకంత గట్టి గట్టిగా అరుస్తున్నావు?
నెత్తిన వస్తుందా నీకు?
అవును,
మరి ఎవరు ఎక్కువ మీ బాయ్ ఫ్రెండ్ బండ్లకి నిన్ను?
ఎందుకు సార్ అట్లా చేస్తావు?
సరే సరే, పోనీ పోనీ, sorry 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 sorry, okay sorry, సరేనా?
ఇప్పుడు సాయిగన్ బండి నువ్వు ఎక్కవా చెప్పు.
సో మనం ఈరోజు మౌనికక్క మీద ఒక ప్రాంక్ చేద్దాం. నేను కార్తీక్ అన్నతోటి బీర్ తెప్పించిన, కార్తీక్ అన్ననే పట్టుకుండు. ఇప్పుడు మౌనికక్కకి ఏం చెప్తాం తెలుసా? అక్క నేను చెప్తా దాని గురించి, అక్క చిన్న అక్క మస్తు బాధలో ఉంది కదా, బీర్లు అడిగింది అక్క, తెచ్చిచ్చిన, బీర్లు తాగింది, సిగరెట్లు కూడా తాగింది అక్క, ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, ఫుల్ హెడ్ఏక్ వస్తుందంట దానికి అని చెప్పి దాని మీద ప్రాంక్ చేద్దాం. ఎందుకంటే దానికి నీ మీద ఎంత ప్రేమ ఉందో, నన్ను కొడుతుందో కొట్టదో చూద్దాం, సరేనా?
ఓకే డన్,
ఓకేనా? నువ్వు యాక్టింగ్ చేస్తావు కదా, ఇక పట్టుకో, ఆల్రెడీ తాగేసిన, ఇది రెండో బీర్ అని చెప్పు.
చేస్తా.
నిజంగా తాగక, నిజం బీర్ తెప్పించిన.
జున్నమ్మ హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది? మంచిగా ఉన్నదా?
నెత్తి వస్తుంది బాయ్ ఫుల్ వాసనోడు.
పాపం నెత్తి వలిగిపోయింది మా జున్నమ్మది.
ఏముందిరా స్టఫ్ ఉంటే తాగి
సో నువ్వు మెల్లగా మాట్లాడు జున్నమ్మ, ఎందుకంటే మళ్ళీ నీకు పెయిన్ రాగల
మార్నింగ్
ఇప్పుడు నేను ఏడవాలా ఏడవాలా?
పైన.
అమ్మో నెత్తి నొప్పి వస్తుంది.
ఇప్పుడే కాదు, ఫస్ట్ అది వచ్చి మాట్లాడిన తర్వాత దాని తర్వాత అప్పుడు ఏడు కొంచెం మంచి యాక్టింగ్ ఆస్కార్ అవార్డు ఇస్తాను నీకు.
ఇప్పుడు కాదు, అది వచ్చిన తర్వాత. ఓకే.
సో బాయ్ గైస్, నీ కెమెరా నువ్వు అట్లనే పట్టుకొని ఉండు.
నేను తీసానే ఉంటా, నేను తీసాను.
ఎందుకు తీస్తున్నావు అంటే తీయాలి బరాబర్, సనమ్మకి దెబ్బలు పడిపిస్తారు ఇషన్నతోటి, మంద ఆపిస్తుంది.
అదే మొత్తం చిల్లర లెక్కలు చేస్తుంది. సాయాడు వదిలేసినప్పటి నుంచి పిచ్చిది అయిపోయింది అంట.
సరే అన్న, కట్ చేయన్న. అదే
కట్ చేయ కట్ చేయ, తీస్తూనే ఉంటా. మనసు మనసు
నువ్వు మనం క్లోజ్ సిగరెట్
అబ్బా సనా, నాకు సిగరెట్ కావాలి సనా.
సిగరెట్ తాగొద్దు చిన్నక్క, నెత్తికి ఎక్కుతుంది,
రే తాగుతున్నా నువ్వు తాగుతున్నావా?
ఏం కాదు.
అది తాగుతుంది. నువ్వు అంటే అంటే ఏడికో చేసేస్తావే, నాకు అర్థం కాదు.
చెత్త ఆడడానికి ఆడ డబ్బా నిండు ఉంది కదా, ఇలా వేసుకున్నా.
ఎస్ఐ దాంతో ఏం మాట్లాడుతున్నావే? నాకు ఇంకోటి కావాలి.
అది తాగు.
కాదే దానికి బాగాలేదు కదా, అట్లా ఇట్లా తాగొచ్చా?
చేయండి.
తాగుతారా? పిచ్చిదే మీద నాకు అర్థం కాదు.
తాగొద్దంట.
ఇగో ఏమేం చెప్పాలా, నేను మంచిగా వండుకున్నా అక్క, టాబ్లెట్లు వేసుకొని వచ్చి లేపి దాక్క తాగుదామని లేపింది, తాగుదామని లేపింది.
అయితే నువ్వు సిగ్గు లేకుండా అవుతున్నా?
ఆ
ఏయ్ ఏం జో పిచ్చిదే కదా.
ఏ నీకు జోక్ అనుకుంటున్నావు, మెంటల్ తెంగిందా నీకేమన్నా?
మీరు ఏదో కథలు దెంగుతారు, నన్ను దెంగుతారు, అర్థమవుతుందా?
అర్థమవుతుందా నీకు? నాకు నెత్తిన వస్తుంది, నువ్వు అరవకు, మెల్లగా మాట్లాడు. అరే
అరే బియర్ అక్క నేనే తీసుకొని వచ్చిన, నేనే తెచ్చినాక
వాసన అమ్మతోడు.
వస్తే నాకు ఇంకో బీర్ కావాలి సనా, ఎందుకు సనా?
సిగరెట్లు అయిపోయినాయి ఎట్లా? సిగరెట్లు కార్తీక్ అన్న సిగరెట్లు తెప్పి కదా
నాకు సిగరెట్ కావాలి ఇప్పుడు. మౌనికకు నువ్వు సిగరెట్లు తెప్పి.
ఏ ఏం జరుగుతుందిరా, నాకు అర్థమైతలేదు.
అన్న.
బియర్లు సిగరెట్లు, నాకు సిగరెట్లు అంటే నేను తీసుకొని రాలే, నువ్వు బియర్ అంటే ఒకటి బియర్ తెచ్చిచ్చిన.
ఆమె తలకాయ దెబ్బ తాకింది, ఆమె ఏంటి ఇప్పుడు మందు తాగుతా ఉంటది. పబ్లిక్ అలా వీడియోలు కూడా రిలీజ్ కాలేవు, ఏం జరిగిందో ఏందో కూడా చెప్పలేరు. ఈ టైంలో మా ఇంటికి వచ్చి ఇట్లా తాగుతుంది.
ఏది బాధేందే, ఎందుకు అరుస్తుంది? మెల్లగా మాట్లాడు.
దగ్గర లోపలికి వచ్చి తాగుతుంటాం కదా.
మేము తాగుతాం కదా, నువ్వు లోపల దింగి ఊకే.
నువ్వు ఎక్కువ ఏకు. అసలు సిగరెట్ ఎందుకు అడుగుతుంది మళ్ళా? నువ్వు అసలు ఎందుకు తాగిపిస్తున్నావు?
ఆమె ఆల్రెడీ 4 తాగింది.
పిచ్చి దగ్గర నాకు అర్థం కాదు. నువ్వు ఎర్రిపూక ఏ టైంలో పడితే మరి ఎందుకు తాగిపిస్తున్నావు?
నీ ఎర్రిపుకురే కాదు, నాకు తెలుగు ఉంది, ఎప్పుడు తాగిపోయాలి. దానికి బాధలు ఉంది అడిగింది తాగిపిస్తాం. మా అక్కకి ఏది ఇష్టమో నేను అది బరాబర్ చేస్తా ఈ టైంలో.
అవునే, నాకు ఒక డౌట్ వచ్చింది సనా. ఇప్పుడు నీ ఓడు నిన్ను వదిలేసిండు, మా ఓడు నన్ను వదిలేసిండు. ఏ రోజే ఈమె వచ్చి ఒసే వదిలేసేయండి మీ వాళ్ళని దావే నేను ఉన్నా కదా, ఏ రోజు మాట్లాడింది?
వాళ్ళ తమ్ముళ్ళు
అలా
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదు.
తమ్ముళ్ళ గురించి మాట్లాడింది కానీ.
సత్య పూసలు అలా తమ్ముళ్ళ గురించి ఆమె చెప్పదు. వెనకకు మాత్రమే, ఇన్స్టాగ్రామ్కి మాత్రమే మనం దాన్ని నిజంగా ఇది
ఆ
అవును అంత లేదు, ఓవరాక్షన్ తెంగద్దు, మాటలు
అర్థమవుతుందా? అది ఫేక్ ఫేక్.
ఏ నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు,
జారకు, అనవసరంగా అస్సలు ఊరుకోను, అస్సలు ఊరుకోను,
ఏం చేస్తావు?
అర్థమవుతుందా?
అస్సలు ఊరుకోను.
ఇది తాగేసి నెత్తి మీద
అక్క ఆమె తాగుతుంది, నువ్వు
దెంగుతా
పడతావురా.
గమ్మునుండు.
దవడ కొట్టే కొట్టే నీ గుద్ద తగట్ట కొట్టే ఎర్రిపూక.
ఎక్కని కొంచెం ఎక్కిన తర్వాత చేస్తా, అట్లనే చేసినావు.
ఎప్పుడే నేను వాడిని దూరం వేసింది,
ఏ మెల్లగా
ఏ
ఎప్పుడు
మాట్లాడండి,
మాట్లాడకు, మెల్లగా మాట్లాడు.
సమానంగా చూడలేదు. ఎప్పుడైనా వాసుల్లిగా తిట్టినా మీ ఇద్దరి కోసం, అర్థమైంది? ఎప్పుడు కూడా నువ్వు ఏ పిచ్చి తెంగిందా నాకు అర్థం కాదు.
నువ్వు తాగు, తాగు తాగు. స్టఫ్ తీసుకురావాలా?
కాదే తాగి అది ఎర్రిపుకు దాన్ని వేసా, నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు.
మెల్లగా మాట్లాడక్క.
పిచ్చి దెంగి దానికి కుట్లు పడ్డాయి.
ఎందుకట్లా, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
నీ అమ్మ గుద్ది దెంగుతా, దవడల దగ్గరికి వేసా.
ఇగో నువ్వు ఎంత చేసినా నీతో ఏం కాదంటున్నా నేను.
నన్ను కొట్టి ఆమె నవ్వుతుంది ఏందే?
నవ్వుతా బరాబర్ మందాయినా నేను నవ్వుతా ఏమన్నా చేస్తా.
ఏ మెల్లగా మాట్లాడు.
సారీ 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 సారీ.
దానికి తలకాయ వస్తుంది, పక్క నుండి బర్రె గొంతు వేసుకొని.
నీ అమ్మ నీ వల్లనే మొత్తం అయింది.
సరేలే జోక్ చేస్తున్నా, నాకు అర్థమైంది. జోక్ చేసి
కొరికి వాడేస్తా చూడు, పట్టుకో.
ఏ నీతో జోకే నీకు, నువ్వు
ఎందుకు నాటకాలు చేస్తున్నావు?
ఇగో
ఏందక్క నాకు అర్థం కాదు.
దానికి ఎందుకు తాపిస్తున్నావు నీ అమ్మ?
మర్యాద దక్కదు. ఇగో నేను కొడతా మౌనికాక.
తలకాయ వస్తుంది దానికి, ఆల్రెడీ పండుకుంది కదా ఇప్పటిదాకా.
అబ్బా నెత్తి నొప్పి వస్తుంది.
చల్లవాడు
అయ్యో
పేషెంట్ని పక్కన పెట్టుకొని మీరు కొట్లాడుతున్నారు నాకు అర్థం కాదు.
ఎర్రిపోక. కొంచెం కూడా సిగ్గులే ఇద్దరికి, ఇద్దరు ఇద్దరు అంతే ఉన్నారు ముండలు.
అమ్మో అబ్బో నెత్తి నొప్పి.
కావాలని తమాషాలు తెంగడం కారా ఇప్పుడు వీళ్ళు? మళ్ళా ఆడెక్కువ
టెన్షన్ అసలు నీకైనా ఇంత తెలివి ఉందా అసలు?
ఎందుకు ఒర్రుతున్నావు మౌనికక్క? పిల్లకి నెత్తిన వస్తుంది, నీకు ఇంత కూడా మా మీద ప్రేమ లేదు.
అమ్మో నెత్తి నొప్పి.
ఎప్పుడు ఫేక్ ఫేక్ ప్రేమ లేదు చూపిస్తావా చెప్పు.
అమ్మో
ఎందులోని నీకు నేను తీసిపోను.
నన్ను అనవసరంగా ట్రిగర్ చేస్తున్నావు. నేను ఎప్పుడు ఫేక్ ప్రేమ చూపించిన? ఎప్పుడు నన్ను ఫుల్ సీరియస్ అవుతావు సనా.
అమ్మా, ఆ పిల్ల ఏడుస్తుంటే
మాటలు జాగ్రత్త మాటలు అనుకో, లైఫ్లో మొహం కూడా చూపించకుండా అయిపోతావు.
మా సన్ను నిద్రపోతుంది.
మంచిగా తాగి వండుకునేదాన్ని ఎందుకు మౌనికక్క?
కాదు
అమ్మా
చెంగుతా ఆవిడ మందు తాగిపిస్తాడు అవే.
మళ్ళీ ఒర్రుతుంది ఎందుకు కార్తీకన్నా? సెన్స్ ఉందా మౌనికక్క నీకు?
అమ్మా
ఏమైంది ఫేక్ అంటారు వీళ్ళేందో అదే మేడుస్తుంది.
అమ్మా
సరే దాని టాబ్లెట్ అన్న వేసి వండుకోబెట్టుకో, ఆ రూమ్లో పడతాం పో.
ఆగే ఏడు, నువ్వు దెంగే అక్క ఇటు నుంచి పో.
నేను ఎందుకు పోవాలి? నేను మరి నన్ను ఎందుకు పిలిచారు? నేను మంచిగా నా పని నేను చేసుకుంటా ఇప్పుడు.
ఎవరు పిలిచిర్రు నిన్ను? నువ్వే ఆగినావు మౌనికక్క. మేము తాగి పడుకుందాం అనుకున్నాం.
కాదు దానికి ఎట్లా మందు తాగిపిస్తావే? దానికి టాబ్లెట్స్ ఎక్కుతున్నాయి ఈ టైంలో మందు తాగుతారు.
అబ్బా, ఆ పిల్ల ఏడుస్తుంది మౌనికక్క.
నేను ఏడిపించినారా కార్తిక్?
అరే
నాకు ఒక్క ముక్క అర్థం. నేను ఏడిపించినారా వీళ్ళిద్దరు? అసలు వీళ్ళిద్దరు జోలికన్నా నేను వచ్చినారా?
ఈమె తాగిపిస్తుంది, అన్ని చేస్తుంది, మళ్ళీ అంటది ఏడుస్తుంది ఏడుస్తుంది అని చెప్పి. మౌనికక్క మీద చేతులే పట్టినావు తెలుసాను.
ఎందుకు ఒర్రుతున్నావు అన్నా నువ్వు?
తాగిన మత్తులో నీకేం అర్థమైతేనే ఉండొచ్చు.
ఏం అర్థం కాకపోని వస్తే నీకు ఈరోజు ప్రాబ్లం అయితే మనం పబ్బుకోదాం.
ఏమన్నా వేసుకోలే.
పోదాం మా పబ్బుకి, పైసలు ఉన్నాయి నా దగ్గర.
అవునా అవునా,
పద పోదాం, రెడీ అవుతావా?
పోండి పోండి, మొడ్డగుడు అందరు కలిసి పోర్రి.
పోదాం.
ఏ జున్ను అన్నిట్లో తమాషాలు తెంగకు జున్ను. ఆ ఎర్రిపుగా మందు తాగిపిస్తాను, మేము పిచ్చిదాల్లా తాగుతావు, చదువుకున్నావు.
సిగరెట్ కూడా తాగుతాం,
చిల్లర చేస్తారు ఏందక్క వీళ్ళు?
ఎంగు దవడలు దగ్గరకు అయితే.
మెన్షనల్స్ కూడా తాగుతాం. మెన్షనల్స్ 5 ప్యాకెట్
అక్క ఇంత చిల్లరగా చేస్తారు ఏందక్క వీళ్ళు?
అరే ఇలా లవర్లతో వీళ్ళు కలిసి ఉంటే ఫోన్లు చేసి వీళ్ళు గుద్దల్దాం వేసాను. ఇప్పుడు ఎవరు వీళ్ళతో మాట్లాడతారు? ఎవరికి నేను ఫోన్ చేసే పొజిషన్లో నేను లేను. వాళ్ళని ఏమన్నా అన్నా కూడా వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు. ఆ ముందే ఆ సోన్ కడితే నేను మాట్లాడడానికి చిరాకు పడతా ఫస్ట్ థింగ్.
చాలా గలీజ్ చేస్తారు అసలు మీరు.
అనవసరం అసలు నన్ను ఎందుకే గెలుపుతుర్రు? అసలు ఏమైంది?
వస్తుంది. అసలు ఏమైంది?
అసలు ఏంది
అసలు
మిమ్మల్ని ఎవరు గెలికిర్రు ఏంది?
మీరు ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
మేమేదో మా ఎంజాయ్మెంట్, మా వాళ్ళు మమ్మల్ని వదిలేసిర్రు, మేమేదో తాగుతున్నాం.
ఎంజాయ్మెంటా? అట్లనే ఉండాలి.
మీకెందుకు?
నవ్విర్రు అనుకో గుద్ద వాళ్ళకి కొడతా ఇద్దరు. మంచిగా చెప్తున్నా, ఇంకోసారి మావాడు కావాలి మావాడు కావాలి అని ఎడితే
తాగినాక నవ్వరు, నవ్వుతాం, ఏడుస్తాము, డాన్స్ చేస్తాము.
నవ్వుతాం, ఏడుస్తాం, గుద్దుకుంటాం, మళ్ళీ తాగుతాం, సిగరెట్ తాగుతాం.
నువ్వు నన్ను ఎట్లా ఫేక్ అన్నావు?
ఫేకే.
ఎట్లా ఫేక్? ఏ యాంగిల్ ఫేక్?
ఇన్ని రోజులు మనం ఇద్దరం ఇంత బాధపడుతుంటే ఏ రోజైనా వచ్చి అసలు ఎందుకు ఇట్లా చేస్తూ మీ తమ్ముడు నేను పిలిపిస్తానని ఏ రోజైనా మాట్లాడిందా?
ఏ నీకు పిచ్చి తెంగిందా? నేను ఎన్నిసార్లు కాల్ చేసినా, ఎన్నిసార్లు ఇది చేసినా, ఆ లేకున్నా సరే నేను ఛానల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నేను వీడియోలు కొడుతున్నా.
ఇగో గుండెలో వద్దు వద్దు ఇవన్నీ చెప్పకు, చెప్పను, ఇగో ఇవన్నీ చెప్పకు. ఉర్లకు మౌనిక కదా, దానికి కుట్లు పడ్డాయి.
ఉర్రకుండా మెల్లగా మాట్లాడు, ఎందుకు అట్లా గట్టిగా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు దానికి ఎందుకు తాగిపించినావు? ఇప్పుడు నిజంగా సగం తాగింది అది.
అది ఒకటిన్నర అది.
కక్కొస్తుంది.
కక్కకు సగం బీర్ వేస్ట్ అవుతుంది పైసలు.
నువ్వు ఇట్లా పట్టుకో.
పట్టుకుంటా పట్టుకుంటా.
వద్దు, వస్తుంది.
దాని చేతులు చూసినాక ఉన్నది కూడా లోపలికి దెంగేసినట్టుంది. అసలు జోకులు చేయకండి, ఏమేమో మాట్లాడుతుర్రు, నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అమ్మా సనా,
ఆ మొడ్డలు అది ఏందే.
నాకు కూడా ఎట్లా అవుతుంది అంతా.
అమ్మా.
పడుకోదామా తర్వాత లేచి తాగుదామా?
అరే ఎక్కువ ఏం చూడు, నువ్వు పోయి టాబ్లెట్లు వేసుకుని వండుకో. ఎర్రిపుకుదంతా కలిసి నువ్వు కూడా ఏం చూడు, నాకు అర్థం కాదు.
నువ్వు చదువుకున్నావా?
ఇగో
నువ్వు చదువుకున్నావు మరి అలాంటప్పుడు హెల్త్ బాగాలేని పిల్లకి నువ్వు ఎట్లా ఇది చేపిస్తావు సనా?
బీర్ తాగిన తర్వాత టాబ్లెట్లు వేసుకుంటే పని చేయవు అవి. అవి కుట్లు ఎండిపోతాయి బీర్ తాగితే.
ఇగో అక్క, ఇగో మంచిగా నేను వండుకున్నా.
అబ్బా చెప్పు ఇక చెప్పు.
పండుకుంటే ఇదే వచ్చి అక్క నాకు ఇట్లా తాగాలనిపిస్తుంది రా అక్క తాగుదామంటే, పక్కన కూర్చున్నా నువ్వు కూడా తాగు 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 అని తాగిపిచ్చింది.
వేస్ట్ మొహందా, నా చిరాకు దెంగిపిస్తావు.
మోనిక, నేను మంచిగా చెప్తున్నా, చేతులు లేపకు, అర్థమవుతుందా?
హెల్త్ బాగాలేని మనిషికి ఎట్లా మందు తాగిపిస్తావు ఎర్రిపూక?
అది మా ఇష్టం, నీకెందుకు అక్క?
నీకేందే మళ్ళీ నా అవసరానికి నా దగ్గరకు వస్తావు కదా, అప్పుడు గుద్దాలకు కొట్టాలా?
వస్తాయి. నువ్వు ఎందుకే నా పేరు చెప్తున్నావు? నువ్వు తాగలేవా? మళ్ళీ ఇప్పుడు నన్ను బుక్ చేస్తావా?
నువ్వే కదా తాగు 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 అని ఇట్లా పెట్టినావు.
వేస్ట్ ముండలు. ఏ వదిలితే ఈడి కూడా తిట్టాలి.
అబ్బా నేను పెట్టినా
కార్తీక్ గాడు వేస్ట్ గాడు ఉన్నాడు, తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టి అంత తాగిపిస్తున్నాడు బోగ్గాడు.
ఓ అక్క నన్ను గుద్దల్దాం చేసినాక నేను తీసుకొని వచ్చింది, నాకేం అవసరం లేదు.
ఫస్ట్ లేచి తనకి టాబ్లెట్లు గమ్మున టాబ్లెట్లు
వద్దని చెప్పే, వద్దు.
నాకు వద్దక్క టాబ్లెట్లు వద్దు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా తాగి తాగి చచ్చిపోతా.
అరే టాబ్లెట్లు
నా సగం పేరు వద్దా పడేయాలి ఇప్పుడు మళ్ళా.
లేదు
ఎందుకు
నువ్వు నిజంగా
తాగుతాం
కావాలా?
చెప్తున్నా, సోను జున్ను వాళ్ళ మమ్మీ కాల్ చేసి రచ్చ రచ్చ అయిపోతున్నా పేరు మౌనిక. నిజంగా చెప్తున్నా, నాకు గుద్దాలు వేస్తారు వీళ్ళు.
మనం, రోజు తాగి తాగి చచ్చిపోదాం మనం, సరేనా? రోజు రెండు రోజు
రోజు తాగుతా.
ఇక పట్టు మళ్ళీ ఇది పడేస్తుంది మరి, మీకు గది చూస్తలేరు ఫస్ట్ మీరు.
తాగుదాం. ఇగో
అక్క చూసినావా, ఆయననే తెచ్చిస్తుండు మాకు.
అరే పిచ్చాడు వా, ఈ మెంటలోడు. ఆ పిల్లకి వెళ్తే బాగాలేదు, ఆ పిల్లకి తీసుకొచ్చి బాగుండదా?
ఓరి అక్క బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తుందంట అక్క ఊకే.
తాగు, వేస్ట్ అవుతుంది.
కక్కొస్తుంది వద్దు. చూసినావా, ఇట్లనే తాగిపించింది ఫస్ట్ కూడా, వద్దొద్దంటే
ఏం కాదు, తాగు. ఇలా పెడతా.
సనా నీకు పిచ్చి తగ్గిందా సనా?
పెట్టింది.
ఏమేమో చేస్తున్నా ఎర్రిపోకు లాగా.
అక్క నాకు సిగరెట్ ఉండక్క, ఎందుకు అట్లా చేస్తారు?
అయ్యో సిగరెట్ ఇయ్యండక్క,
పాల చుక్క ఉంచుకుంటూ పూల పక్క పంచుకుంటూ తేనె చుక్క నంచుకుంటే హాయి రే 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 రే.
నెత్తి నొప్పి వస్తుంది, సిగరెట్
గోల్డ్ ఫ్లై.
ఏంద్రా నువ్వు తమాషాలు తింటున్నారా?
తాగుతా.
నువ్వు కూడా ఎతుకుతున్నావు సిగరెట్ అనగానే కెమెరా పక్కెట్టి మరి.
అంటే చూస్తున్నా కదా జేబులో నేను పెట్టిరా అని చెప్పి మర్చిపోయినా. లేవు లేవు, నేను అయినా సిగరెట్లు అయితే తాగిపోయాను అక్క వీళ్ళకి.
కక్కొస్తుంది.
కక్కకు మళ్ళీ తాగాలి రోజు బ్లెండర్స్ ప్రైడ్.
కాదురా ఏంది?
ఇగో
సరే వదిలే, ఏమైనా వేసుకో, నాకు సంబంధం లేదు.
అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు మధ్యలోకి
ఓ నిన్ను రమ్మనలేరుగా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు సనా, మంచిగా చెప్తున్నా సనా, నాతో అసలు ఎక్కువ మాట్లాడకు.
వచ్చి ఇది మీద ఈమె ఫీల్
మస్తు నోరు జారుతున్నావు. నేను అన్ని తీసుకెళ్ళి శ్రీగడ ముందు రిషిగడ ముందు పెట్టి గుద్ద అలగొట్టి
అరే
చెప్పుకో పో, చెప్పుకో.
దెంగుతా దవడలకేసి.
ఫోన్ లేదా నీ దగ్గర?
కేకు గీకు వస్తారా ఎవడు పిలిచిండు, నాటకాలు దెంగకు అర్థమవుతుందా?
పో ఆపో. అయ్యా దీనమ్మా మళ్ళీ
మాటలు జాగ్రత్తగా మాట్లాడు. ఎప్పుడే మిమ్మల్ని కానాలలాగా చూసినా, ఎప్పుడైనా మిమ్మల్ని దూరం పెట్టి చూసినా ఎప్పుడన్నా?
బాధ చెప్తుండక్క, ఎందుకు అట్లా ఒర్రుతుంది? నెత్తిన వస్తుంది నాకు కూడా.
మరి పోతుంటే వచ్చి పోతే అది ఇది అని ఎందుకు అంటుందిరా కార్తీక్?
అసలు ఎవరు రమ్మన్నారే? నువ్వు రమ్మన్నావా నేను రమ్మన్నానా?
మొడ్డవుడు ఆ మొడ్డవుడు.
అమ్మతోడే ఘోరంగా. ఇప్పుడు ఏం చేద్దాం?
నీ బియర్ ఏదమ్మా?
ఆగండి, అది ఫీల్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామే?
నేను గమ్మున క్యాప్చర్ చేస్తా ఆమె ఫీలింగ్.
నా ఫోన్ ఏది? నా ఫోన్ ఎవరితో ఏమొద్దు, నా పెట్టకు నా ముందు కెమెరా. వీళ్ళు ఏమన్నా గుర్తు తెప్పించుకో, నాకు సంబంధం లేదు. నాకేం ప్రాబ్లం,
తాగుదామా వద్దా? తాగుదాం, తాగి ఊగుదాం.
ఏమన్నా వేసుకో. ఎవరికి పరాగు.
ఈ చిత్రపురి మనదే,
అరే ఎందుకు రా వెనకాల వస్తున్నావు?
మొత్తం మనం ఏదైనా చేయొచ్చు.
కొంచెం మనం మాట్లాడదాం దాకా. మరి ఏందాక ఇలా బాధ?
ఏంది అలా బాధ? అలా చూపి ఏంది అలా బాధ?
చూపించు దానికి చెప్పిన క్యాచ్ పోతా.
ఇద్దరు ఒక్కరు కూడా లవర్తో సరిగ్గా ఉంటలేరు. వీళ్ళకి ఎందుకు ఇంత హ్యాపీ వస్తుందో, దానికి తలకే వలిగిందన్న కామన్ సెన్స్ లేదు. దీని
ఇటు రోజు చూసుకో, పరాగ్ చేసినప్పుడు మీద కావాలంటే
కాదే ప్రాంక్ అయినా సరే మందుతో ఎట్లనే ఇప్పుడు అది ఉన్న సిచ్యువేషన్లో అట్లా ఎట్లా నాకు అర్థం కాదు.
అసలు తాగలేదు అది, కానీ తాగలేదు అది.
అది నిజంగా బీరే కదనే,
కార్తీక నాకు సగం
అది నిజంగా బీర్ ఉంది కదా అందులో. నేను స్మెల్ చూసిన, మా అమ్మ మీద ఒట్టాలో నిజంగా బీర్ ఉంది.
అది నిజం వేరే, కానీ తాగలేదే మేము. మేము ఎందుకు తాగుతాం చెప్పు? నేను ఇట్లా పెట్టుకొని నేను ఎందుకు తాగుతా? నువ్వు ఎట్లా అనుకున్నావు నేను తాగుతా అని? మేము ఏదో ఆడ సగం బీరు మీ కిచెన్లోనే దొరికితే తెచ్చినాం.
నేను తాగిరేమో అది
మేము
ఇది దీనికి
ఇది తాగుతుంది కదా.
వసే తాగితే మనం ముగ్గురం తాగుతాం, కానీ నిన్ను వదిలేసి మేము తాగిన రోజుల హిస్టరీ ఉందా చెప్పు.
ఇప్పుడు ఏంటంటే నేను తాగబోతున్నాని చూపించాను, నేను తాగబోతున్నా
అయ్యో చూసినావా, సిగ్గు పడుతుంది చూసినావా?
కాదు, రిషిశ్రీకి చెప్తా ఫరక్ కూడా పడదు వాడు అంటుంది.
చెప్పాలని. మరి నువ్వు ఎట్లా మాట్లాడు?
కాదు వీళ్ళు ఏమైనా గుద్ద
Content
నువ్వు ఫేక్ అన్నావు,
తెంగించుకోండి అంట.
content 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 content
నువ్వు ఫేక్ అని ఎట్లా అన్నావు? ఏం ఇలా
ఏ సారీ చెప్పు,
content sorry sorry.
ఎప్పుడన్నా సాయిగా లేనప్పుడు నిన్ను ఎప్పుడన్నా నీకు అన్నిటికీ ఉన్నాడా లేదా?
నువ్వు మర్యాదగా తాగుండా నేను చేసేడు ఉన్నావు
మళ్ళా నువ్వు ఎట్లా మాట్లాడు?
సారీ అక్క అని చెప్పు.
నువ్వు ఆ మాట అంటేనే నువ్వు నీకు గుద్దలు కాలుతుందని అలా కావాలని ఆ మాట.
ఎగిరి కొడుతుంది, ఇట్లా ఇట్లా కొడుతుంది నన్ను.
ఇది నవ్విస్తుంది దొంగది మధ్య మధ్యలో నాకు ఇంకా నవ్వు వస్తుంది.
వాడు చూడు ఏదో బాహుబలి షూటింగ్ చేసినట్టు మొత్తం పోతుండు వస్తుండు, అట్లా ఇట్లనే చేస్తుండు. నేను మీరు వీడియో కొడుతురా లేదా జోక్ చేస్తురా
సరే ఎట్లుంది చెప్పు ప్రాంక్.
ఏం మంచిలేదు. సో ఈమెకు తలకాయ వలిగింది.
కాదు కాదు అక్క, అన్ని వదిలేసి ప్రాంక్ ఎట్లుందో కామెంట్లలో వీళ్ళ గురించి అడుగుతున్నారు. ఇలా అప్డేట్ చెప్పమన్నాక ఒకసారి, ఇలా అప్డేట్ చెప్పమన్నాక ఏమన్నా
అడుగుతా కానీ అప్డేట్ ఏం చెప్తారా? ఆమె ఈరోజే వచ్చింది, పొద్దున వచ్చి ఫుల్ ఏడ్చుకుంటూ వచ్చింది.
రెండు ముచ్చట్లు. అదే అక్క, ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నా, ఏమన్నా మాట్లాడు అవుతుంది.
ఏమితో ఏం మాట్లాడి మొత్తం యాక్చువల్గా చెప్పేది నేను, పొద్దున వచ్చిందిరా, పొద్దున వచ్చింది, స్నానం చేసుకుంది, మేము అప్పటికే రెడీ అయి ఉన్నాం.
ఏమద్దా?
వచ్చింది ఫుల్ ఏడ్చింది. మీద ఏమైందంటే కొంచెం వాళ్ళ ఏం జరిగిందో ఏదో వీడియో కొట్టినట్ట సోను గాడు ఇక్కడ పంపించిందంట. ఆ వీడియో ఏం కొట్టిరో కూడా నాకు చెప్పలేదు. రేపు రిలీజ్ చేస్తాడు మరి సోనుతో జున్నులా.
ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో కొట్టింది,
ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, వీళ్ళ వీడియో గురించి చెప్తున్నా.
ఈ వీడియో గురించి అంటున్నా.
ఆడేమో గో ఇటో దెంగేసిండు, ఈమె ఎందుకు ఈడుందో నాకు ఏందో.
వస్తాయి ఇగో వదిలిదేంగు.
సరే నేను ఉంటే నీకు భారం కదా.
ఈడుండడం ప్రాబ్లం కాదు, అసలు వాడు పోతుంటే నాకు తెలియదు. ఇక వీళ్ళ దాంట్లో చూసుకోరు, వీళ్ళ ఛానల్కి నేను ఈమె గురించి వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి అడగను.
ఇగో నీకు ఒక అట్లా అట్లా కాదు, ఇగో నువ్వు ఒక అబ్బాయిని సెట్ చేసుకో, నేను ఒక అబ్బాయిని సెట్ చేసుకుంటా.
ఏం జరగని సూపర్ లేదులే.
ఏడ్చుకుంటాను.
ఏడ్చుకుంటానని ఉంటా కానీ ఇంకొన్ని దగ్గరికి అయితే పోను.
సో గైస్, వీళ్ళు ఎక్స్పెరిమెంట్ చేసిర్రు, ఈమెకి తల బాగాలేదు, అయినా సరే మాట్లాడుతూనే ఉంది.
ఏదో టైం పాస్ సాయి గారు. ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం. ఇందాకేమన్నా చెప్పవా? అయ్యో కట్ చేసిన అవునా? సిన్సియర్ లవ్ అమ్మ నీది అంటే మేము టైం పాస్ చేసిందా సాయి గారిని?
కాదు, నాదైతే సిన్సియర్, మొత్తం దునియాలో మొత్తం నాదే లవ్ ఉంది, సరేనా?
అందుకే ఇంకో మొగన్ దగ్గరికి పోతా అంటుంది కదా.
అదే సనాన్ని చూస్తే మనకు అప్పుడప్పుడు ముచ్చటేస్తుంది కదా.
ఇప్పుడు పడ్డది చూడు కింద బియర్, అక్కడే పడేసింది అట్లా ఇట్లా చేస్తే.
ఎందుకు బీర్ పోతే అంత ఫీల్ అవుతుంది? తాగుతామైంది ఇప్పుడు? నీ బ్రాండ్ కాదు కదా,
దాని బ్రాండే, దాని all in one brand.
నీ బ్రాండ్ అది కాదా? Okay,
చుక్కలోకెక్కినాడు సక్కనోడు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు ఎప్పటికీ.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe to it's me crazy Sana Gully Poris జిడ్డుతో సోను.
Gully Poris.
Bye.
బా.
వీళ్ళ ఛానల్ గురించి నాకు సంబంధం లేదు.